శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం జూన్ 26వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నది. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ మన బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి ఆషాఢ సార సమర్పించే కార్యక్రమానికి శ్రీ శైవక్షేత్రము ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ వివిధ విభాగాల వారికి మరియు విజయవాడ మహానగరము చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మన అమ్మకు మనసారే మనసారా అనే పేరుతో అందరూ కలిసిమెలిసి దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కనకదుర్గ అమ్మవారికి ప్రథమంగా దేవస్థాన అర్చక స్వాములు అమ్మవారికి సారి సమర్పిస్తారు. వెనువెంటనే ప్రప్రథమైన సారిని భక్తుల నుంచి, సమాజం నుంచి మన శైవక్షేత్రం ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఈఓ గారిని సంప్రదించి వారి అనుమతితో సారి సమర్పిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం 26వ తారీఖున ఉదయం 8 గంటలకి మన కనకదుర్గమ్మ ఘాట్ కింద ఉన్నటువంటి అమ్మవారి దగ్గర నుంచి మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో, అమ్మవారి యొక్క నామస్మరణతో మనందరం కూడా ఊరేగింపుగా సారిని తీసుకువెళ్తాము. అనంతరం అమ్మవారికి సారి సమర్పించి కొంచెంసేపు అక్కడ ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహించుకుని ఇక సమాజానికి ఒక దిశానిర్దేశాన్ని ఇచ్చే వ్యవహారంలో అమ్మ పాదాల చెంత నుంచి దాన్ని ప్రారంభించుకుంటున్నాం ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. వందలాదిగా వేలాదిగా రండి, తరలి రండి, అమ్మ సేవలో మనందరం పాల్గొని తరిద్దాం. శ్రీమాత్రే నమః.